నాతోటి మిత్రులకు అందరికీ నమస్తే. అయితే నేను ఇలా ఒక చిన్న చిలక జ్యోతిష్యం చెప్పబోతున్నా. జ్యోతిష్యం అంటే జ్యోతిష్యం కాదు. అయితేనట చిలక ముక్కు ఒకప్పుడు ఎర్రగా ఉండేది కాదట, దాని రెక్కల లెక్కనే పచ్చగా ఉండేదట. అయితే చిలక ముక్కు పచ్చగా ఉండేది ఎర్రగెట్లయింది అయినా అంటే దానికి చాలా గర్వం అట రామచిలకకు. ఎట్లా అని అంటే నా ముక్కుకు ఎవరు సాటి లేరు, అందరికంటే గొప్ప నేనే, నా ముక్కు ఎంత అందంగా ఉందనుకుంటా పాటలు కూడా వాడుకునేదట. దాని ముక్కు మీదనే పోడుకుంటూ వాడుకునేదంట. అయితే ఒకనాడు ఫుల్ వర్షం పడుతుంది. ఫుల్ వర్షం పడంగా దానికి ఎవరికైనా సరే ఆకలి అవుతుంది కదా అన్న, ఆకలి అయింది. ఎక్కడ చూసినా వర్షంలో ఒక్క పండు కూడా కాయలేదు. ఏం తినాలో అర్థమైతలేదు. తిరగంగా తిరగంగా పంట చేనుల మీద పడ్డది. కూరగాయ చెట్ల దగ్గరికి పోతే కూడా కూరగాయ పంటలన్నీ ఖరాబ్ అయిపోయినాయి వర్షం. ఇక లెంకంగా లెంకంగా ఒక మిరప చెట్టు కనిపించింది. మిరప చెట్టు దగ్గరికి పోయి అయితే అది కింద టేన్లల్లా అది పురుగులు తినేదన్నమాట. ఇప్పుడు పండ్లు తింటుంది కానీ. అయితే ఆ మిరపకాయని చూడంగానే అమ్మయ్య గొంగల్ పురుగు దొరికిందిరా బాయ్ అని చెప్పేసి ఆ మిరపకాయలు ఆల్రెడీ ఆలోచిస్తున్నాయట, రామశిల్క ఏంది నా దగ్గరికి వచ్చింది అని. గొంగల్ పురుగు అనుకుని ఆయన మిరపకాయని కొరికేది. ఆ కొరుకుడుతోటే సుర్రు మనంగానే తలకెక్కింది పోటు. కొంతసేపు ఏడుపు వచ్చింది, దుఃఖం ఆగలేదు దానికి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఎక్కడ చూసినా ఏం అడుగులలో కూడా నీళ్ళు. వర్షం వచ్చింది, మొత్తం నీళ్ళు ఎక్కడెక్కడ పారిపోయినాయి. అంటే పళ్ళ ముందు అన్నట్టు పుట్ట మీదకే నీళ్ళు వారిపోతే నీళ్ళు ఉంటాయా అన్న, సేమ్ అట్లనే నీళ్ళు ఎక్కడ కూడా కనిపిస్తలేవు. మధ్యలో జరిసేపు ఏడుపు వచ్చినా కానీ ఏడుపును ఆపుకొని అమ్మ గొంగల్ పురుగు తింటే నా ముక్కు ఇంత మంటలేస్తుందా అని చెప్పి ఆ మంటకు తాళలేక దానికి కోపం వచ్చడం మొదలు పెట్టింది. ఇక ఏడుపు పక్కన పెడితే కోపం వచ్చింది. ఇక ఆ కోపంలో మరింత ఆవేశంతో దాని కోపం ఉక్రోషంగా మారిపోయింది. ఉక్రోషంగా మారిపోయి ఇప్పుడు మనకు కూడా కోపం వచ్చినప్పుడు ముక్కు మీద చెమటలు వస్తాయి. సేమ్ దానికి కూడా ఆ పచ్చగున్న మొక్కు ఎర్రగా అయిపోయింది. అది అన్న రామచిలుకకున్న కథ. కానీ ఒకనాడు ఆ రామచిలుకకు ముక్కు కూడా పచ్చనే ఉండేదట, కానీ ఈ మిరపకాయ తినడం వల్ల దాని ముక్కు ఎర్రగా అయిపోయిందట. అప్పటి నుంచి రామచిలుక ముక్కు ఎర్రగా ఉంటుందట. ఏదో నాకు తెలిసింది నేను చెప్పిన, నాకు పెద్ద మనుషులు చెప్తే నేను నిన్న. మరి మీకు కూడా రామచిలుక ముక్కు ఇంతమంది పచ్చగా ఉండేదని ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్ రాయరు.